హైదరాబాద్ షామీర్పేట నుంచి వెళ్ళి 65 కిలోమీటర్ దూరంలో, జేబీఎస్ నుంచి వెళ్ళి 85 కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ నుంచి వెళ్ళి ఒక 500 మీటర్స్ దూరంలో, కెనాల్ రోడ్ ఫేసింగ్ తోటి 2 ఎకరాల భూమి అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి వెళ్ళి అమ్మకానికి వచ్చింది. చాలా తక్కువ ధరలో వస్తుందండి. చిన్న చిన్న గుండ్లు ఉంటుంది, తీసేస్తే వెళ్ళిపోతాయి. సైట్ సాయిల్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, క్లియర్ టైటిల్ ఉంది. Welcome to my channel AR Properties.
Audio Jungle.
మనకు రైతుల దగ్గర నుంచే కావాలి, తక్కువ ధరలో కావాలి, లేక మనకు ఏదైనా ఫామ్ ల్యాండ్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు బెస్ట్ సైట్ అండి ఇది. చిన్న చిన్న గుండ్లు ఉంటుంది, మొత్తం 90% అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఒక 10% మాత్రం చిన్నగా ఏదైనా బండ ఉంటే ఉండొచ్చు. మనకు విలేజ్ నుంచి కేవలం ఒక 500 మీటర్స్ దూరం మాత్రమే ఉంటుందండి. ఆపోజిట్లో కనిపించేది అది విలేజ్. సైట్ సాయిల్ వచ్చేసి purely red soil, clear title. చుట్టుపక్కల మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాతనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరన్నా ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఇలా మన ఫామ్ ల్యాండ్ పర్పస్ తీసుకుందాము, తక్కువ ధరలో ఉంటే చూడండి అన్న వాళ్ళకు చాలా బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు ఇది. హైదరాబాద్కి కూడా దగ్గరలో ఉంటుందండి. హైదరాబాద్ జేబీఎస్ నుంచి కేవలం 85 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి. సైట్ వచ్చేసి ఇలా వస్తుంది అప్రాక్సిమేట్లీ. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి సైట్ గురించి చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇలాంటి తక్కువ ధరలో వీడియోలు పెట్టినప్పుడు ఆ సైట్లు అనేది మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి తక్కువ ధరలో వీడియోలు ఎప్పుడు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే సైట్ అమ్మకానికి వచ్చిందండి. మనకు రైతు చెప్తున్న ధర 16 లక్షలు మాత్రమే చెప్పిండు. మన పేమెంట్ని బట్టి స్లైట్గా తగ్గుతుంది, 50,000 లక్ష రూపాయలు మాత్రమే తగ్గుతుంది మన మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి.